హలో అండి, welcome to Sailaja natural vlogs. ఈ మధ్య నేనైతే ఓన్ వాయిస్తో వీడియోస్ చేయట్లేదు కదా, దానికైతే ఒక కారణం ఉందండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. నా షార్ట్ వీడియోస్ చూస్తే మీకైతే అర్థమవుతుంది. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుంచి పెనగంచి పూలు అలాగే వన్ డే గ్యాప్తో ఉప్పలమ్మ అయితే పెట్టేసుకున్నారు. కొంచెం ఆ బిజీలో అయితే పెట్టలేదు. బిజీ అంటే నేను చేసేది ఏం లేదులేండి. అక్కడ అంటే చిన్న పిల్లలు ఉన్నారు ముగ్గురు, తమ్ముడు వాళ్ళ పాప అలాగే మా చెల్లి వాళ్ళ పాప ఉండడం వల్ల మేమైతే షాపింగ్కి వాళ్ళు తీసుకొని వెళ్ళడం వల్ల చాలా వరకు అలసిపోయాము. అలాగే ఓన్ వాయిస్ ఇచ్చుకునేంత ప్రైవసీ అయితే అక్కడ లేదు, ఎందుకంటే అందరం అక్కడ ఉన్నాం కాబట్టి. అమ్మ వాళ్ళ ఇల్లు కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం దొరికినంత వరకు వీడియోస్ తీసుకొని అయితే పోస్ట్ చేశాను. అందులో రీల్స్ లాగైతే చేశాను. ఎందుకంటే మీకు ఫస్ట్లో అయితే నేను రీల్స్ చేయనని చెప్పాను కదా, కానీ కొన్ని యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అవి ఇవి చూసి రీల్స్ చేసినా పర్లేదు, కాపీరైట్స్ రావని తెలుసుకొని అయితే వీడియోస్ చేశాను. ఎందుకంటే అందులో మన ఓన్ కంటెంట్ మనం కనిపిస్తున్నాం కాబట్టి పర్లేదని చెప్పారు. అందుకే వీడియో రీల్స్ అయితే చేశాను. నేను ఇంత చేసేది మ్యాక్సిమం సబ్స్క్రైబర్స్ కోసమేనండి, అందుకే చేస్తున్నాను. కొంచెం సబ్స్క్రైబర్స్ వచ్చాక ఓన్ కంటెంట్తో వీడియోస్ అయితే చేస్తాను. ఇప్పుడు కూడా చేస్తాను ఓన్ కంటెంట్స్తో, కొంచెం అలా ఇలా అయితే చేసేస్తాను. అలా చేస్తేనే కొంచెం సబ్స్క్రైబర్స్ వస్తారు కాబట్టి. కొంచెం నాకు ఏంటంటే ఒక ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వస్తే లైవ్ చేసుకుందామని అయితే ఉంది, ఎందుకంటే లైవ్ వల్ల వాచ్ అవర్ పెరుగుతుంది కాబట్టి. సో అంతే, ఇంకేం కారణం లేదు. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంతకు మించి మిమ్మల్ని కోరుకునేదేనా. అలాగే ఇందులో ఒక తప్పు ఉంది, అదేంటో ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియోస్ ఎంతమంది రెగ్యులర్గా చూస్తారని నాకు అర్థమవుతుంది. Please like and subscribe.